భారతదేశము బంగ్లాదేశ్కు మరో షాకింగ్ న్యూస్ ఇచ్చిందనమాట. ఏమంటే అది, ఇదివరకే మనం వాళ్ళ యొక్క దుస్తులను బ్యాన్ చేసాము. ఇక్కడ నుంచే కాటన్ అక్కడ ఎక్స్పో చైనాకి ఎక్స్పోర్ట్, చైనా నుంచి మళ్ళీ అక్కడ వాళ్ళు బంగ్లాదేశ్ అంటే చైనీస్ కంపెనీస్ వాళ్ళు కొని అక్కడ చైనీస్ కంపెనీస్ వాళ్ళు బంగ్లాదేశ్లో ఈ మిల్స్ పెట్టి ఈ కాటన్ నుంచి దుస్తులు తయారు చేసేటువంటి వాళ్ళు. సో దాన్ని బ్యాన్ చేశాము. అయితే ఇప్పుడు ఇప్పుడు మనము ఈ జనపనార ఉంది కదా, అంటే బ్యాగ్ బ్యాగ్స్ తయారు చేసే జనపనార, ఈ జనపనార బ్యాగులు అక్కడి నుంచి రాకుండా అక్కడి నుంచి కూడా ఇంపోర్ట్స్ అనేటివి మనం బ్యాన్ చేసాము. అయితే బ్యాన్ చేసాము కానీ అయితే మనకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, లేవని కాదు. అయితే ఆత్మనిర్భర్ కింద మన వాళ్ళు మొత్తం మనకుండే మిల్స్, గోదాములు అవన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి అవన్నీ కూడా మనము ఇప్పుడు వాటిని మళ్ళీ లైన్లో పెట్టామన్నమాట. అయితే ఇవి రెండు విధాలుగా మనం చెప్పచ్చు. ఒకటి, మన యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా మనకు దెబ్బ కొడుతుంది. రెండు, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బ కొడుతుంది. అయితే మనము ఇప్పుడు ఆత్మ Make in India, Made in India దీని కింద మనము మనకుండే మిల్లులు, మనకుండే గోదాములు అన్నీ మనం స్టార్ట్ చేసేసాం. కాకపోతే కొద్ది రోజులు ఇబ్బంది అయినా తర్వాత అన్నీ ఆటోమేటిక్గా మన విషయాలన్నీ సర్దుకుంటాయి, మన ఇబ్బందులు పోతాయి. అయితే వాళ్ళకి మాత్రం ఇబ్బంది, ఎందుకంటే కొనేవాళ్ళు లేరు కదా, అదన్నమాట కథ. Thank you.